Welcome to మన RATNAM COMPETITIVE channel. So ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ క్రితం మీకు విద్యాశాఖ నుంచి మనకి ఏపీ DSC 2026 ఒకసారి వెబ్సైట్లో మీరు చూడండి. స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే స్పెషల్ DSCకి సంబంధించి ప్రజెంటు సిలబస్లో అయితే కనుక కొంచెం మార్పులు అయితే కనుక చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో దీంతో 2026 సిలబస్లో కూడా మార్పులు ఏమన్నా ఉంటున్నాయా వచ్చే DSCలో అన్నది కూడా ఒక పాయింట్. ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేసుకోండి. ఏమైనా ఏ సిలబస్లు మారుతున్నాయి సార్ అనేది కూడా వస్తుంది. అదేందా సిలబస్లు ఏది మారుతున్నాయి అన్నది కూడా వస్తూ ఉంటుంది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగానే టెట్లో కూడా మార్పులు ఉన్నాయా అంటే సైకాలజీ కానీ మెథడాలజీలు కానీ గుర్తుపెట్టుకోండి. సైకాలజీ మెథడాలజీకి వచ్చేటప్పటికి టెట్లో మీకు పెద్దగా ప్రభావం అనేది ఉండదు. అంటే సిలబస్లో మార్పులు అనేవి వాటిల్లో ఉండవు. ఇక టెట్ విషయంలోకి వస్తే ఇక మనకి ప్రజెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ సార్, నిజంగా ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ DSCనే ఇస్తారా అంటే ఉన్న సమాచారాన్ని బట్టి కానీ విద్యాశాఖ ఇచ్చినటువంటిది మొన్న గతంలో కూడా మీరు చూడండి, 2000 నుంచి 2500 పోస్టులు ఇస్తాము అని అన్నారు. అవి కాకుండా 1146 పోస్టులు అకాడమిక్ ప్రజెంట్ అయితే కనుక మాకు కావాలి. ఎప్పటికీ వచ్చే విద్యా సంవత్సరానికి జూన్ కల్లా కావాలి, 1146 పోస్టులు కావాలని చెప్పారు. ఇవన్నీ నా సొంత మాటలు కాదు, కావాలనుకుంటే మీరు చెక్ చేసుకుని చూసుకోండి. వెబ్సైట్లో సిలబస్ పెట్టారు కదా, సో ఆల్రెడీ నేనైతే డౌన్లోడ్ చేశాను, మీరు చూడండి. 2025 అదేందా 2025 mega DSC syllabus, SGT mega DSC syllabus, 2026 mega ఇక్కడ ఉన్నటువంటి ఈ సిలబస్ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళ సిలబస్. సో అయ్యా మిత్రులు, DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే నేను స్పెషల్ ఎడ్యుకేషన్కి నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, నేను ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఈరోజు సిలబస్ వచ్చింది కాబట్టి ఈ సిలబస్ని దృష్టిలో పెట్టుకుని స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి నేను చాలా అద్భుతంగా అయితే కనుక వీళ్ళకి బ్యాచ్ అనేది వేస్తానండి. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఈ DSC పర్పస్కి చక్కగా వేస్తాను. అది మీకు గ్రూపులోనూ ఇలాంటి అవకాశం నీకు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. అదేవిధంగా సార్ నేను స్పెషల్ ఎడ్యుకేషన్ DSCకి నేను ప్రిపేర్ అవుతున్నా, నేను స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నా, నేను ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే ఇది చాలా నీకు సువర్ణమైనటువంటి అవకాశం. మీకు ఆల్రెడీ నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది, వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి, ఓకేనా? నీకు ఈ DSCలో పైగా మన గ్రూపులోనండి మీకు ఉన్నటువంటి సిలబస్ చూడండి. జనరల్ నాలెడ్జ్ 2024లో ఉన్నటువంటి మెగా DSC అంటే 2025 ఏప్రిల్లో ఇచ్చారు. దానికి జీకే కరెంట్ అఫైర్స్ అప్పుడు గతంలో ఉన్న సిలబస్ కరెంట్ అఫైర్స్ మీద 8 మార్కులు, ఇప్పుడు 10 మార్కులు అండి. SGT special DSC SGT current affairs GK మీద ప్రస్తుతం 10 మార్కులు ఎస్జిటి వాడు. అలాగే పెరస్పెట్ ఎడ్యుకేషన్ మీద 5 మార్కులు, 10 క్వశ్చన్లు. లాస్ట్ టైము 8 క్వశ్చన్లు, 4 మార్కులు. అలాగే సైకాలజీ రెఫరెన్స్, సైకాలజీ 8 మార్కులు అండి. లాస్ట్ టైము 8 మార్కులే ఉన్నాయి, అర్థమైందా? ఇకపోతే మీకు కేటగిరీ డిజేబిలిటీ, ఇక్కడ కేటగిరీ ఆఫ్ డిజేబిలిటీ మనకి దాదాపుగా 6 రకాల కేటగిరీలు ఉన్నాయి. 6 రకాల కేటగిరీ డిజేబిలిటీ లాస్ట్ టైము 20 మార్కులకు ఉందండి, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ టైం 20 మార్కులకు ఉంది. ఈసారి దీంట్లో దాదాపుగా 90 క్వశ్చన్లు 45 మార్కులు, 90 క్వశ్చన్లు 45 మార్కులు, అర్థమైందా? ఇక లాస్ట్ టైం 20 మార్కులుగా ఉంది. ఇక methodology in special education, special education వాళ్ళకి మెథడాలజీ అనేది 12 మార్కులు అండి. 12 మార్కులు అంటే 10 మార్కులు ప్లస్ 5 8 45 12 80 మార్కులు SGT special education. So syllabus already చాలా చక్కగా ఇచ్చారు, చూడండి, వెబ్సైట్లో ఉంటుంది. నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూపు ప్రతి వీడియో క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఇక్కడ పెట్టడం జరిగింది, ఓకేనా? అలాగే ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక నేను స్పెషల్ ఎడ్యుకేషను 2 DSC ఈరోజు గ్రూపులో ఉన్నటువంటి వీళ్ళందరికీ అర్థమైంది. గ్రూపులోను ఈరోజు 3 గ్రాండ్ టెస్టులు పెట్టా మొత్తం ఓవరాల్గా సైకాలజీ మీద. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి వితిన్ 2 డేస్ 2 రోజుల్లో వీళ్ళకి సిలబస్ అనేది రెడీ చేయడం జరుగుతుంది. అదేనా? రెండే రెండు రోజుల్లో వీళ్ళకి టాపిక్ వైజ్గా షెడ్యూల్ వైజ్గా వేసేస్తారు. సో మొత్తం మీద ఎన్ని పోస్టులు ఉంటాయి స్పెషల్ ఎడ్యుకేషన్? ఇదేది నువ్వు నేను చెప్పుకునేది కాదండి. స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది సుప్రీంకోర్టు దగ్గరికి వెళితే సుప్రీంకోర్టులో 2260 పోస్టులు ఉన్నాయి.
ఇది 2025 సెప్టెంబరు అక్టోబర్ కల్లా క్లియర్ చేయమన్నారు. అప్పటి నుంచి ఇవ్వలే. నవంబర్ కల్లా క్లియర్ చేయమన్నారు, ఇవ్వలే. ఇప్పుడు మీకు వెబ్సైట్లో అప్డేట్ పెట్టారు అంటే మరి ఇక్కడ జనరల్ DSC, ఒకవేళ జనరల్ DSC ఇవ్వడానికి ఏదైనా చూస్తున్నారా అంటే ఇంతవరకు రాలా. ఎందుకంటే తెర మీదకి టెట్ అనేది కూడా ఒకటి వచ్చింది. అంతేగాని టెట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అని మీకు చాలాసార్లు చెప్పి ఇంతకు ముందున్న వీడియోలో కూడా నేను చెప్పా. టెట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, సోర్సెస్ ఉన్నాయి, టీచర్స్కి వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా అవకాశం. కానీ గవర్నమెంటు ఒకవేళ ఇస్తాదా ఇవ్వదా, లేదు మేము అనుకున్న సిద్ధాంతం ప్రకారంగానే అవి ఎన్ని పోస్టులున్నా, 10 పోస్టులున్నా, 1000 ఉన్నా, 10,000 పోస్టులున్నా మేము ముందుకు వెళ్ళాలి DSC అనుకుంటే DSCని ఇస్తారా అన్నది కూడా ఒక క్వశ్చన్. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఇప్పుడు నేను ఇప్పుడు వరకునండి నా గ్రూప్లో అయితే సిలబస్ని ఆల్మోస్ట్ సిలబస్ సైకాలజీ పూర్తిగా అయిపోయింది, మెథడాలజీ పూర్తిగా అయిపోయింది, పారాస్పెటివ్ ఎడ్యుకేషన్ అయిపోయింది, మీకు అర్థమైందా? కరెంట్ అఫైర్స్ ఎప్పటికప్పుడు కంప్లీట్ అవుతున్నాయి. ఒకటి నేను ఎప్పటికప్పుడు కూడా గ్రూప్లో వాళ్ళకి టెస్ట్లు పెట్టడం, ప్రాక్టీస్ పెట్టడం. హిందీ అభ్యర్థులైతే చాలా అదృష్టవంతులు, హిందీ అభ్యర్థులు చాలా చాలా అదృష్టవంతులు, లక్కీ అండి. ఇలాంటి మంచి అవకాశం మనం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. అదేనా సార్ నేను స్పెషల్ ఎడ్యుకేషను లేదు సాధారణంగా ఈ DSC prepare అవుతున్నా, నేను టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద మీకు చక్కగా నేను చెప్పుకుంటా, టాపిక్ ఇచ్చుకుంటా, టాపిక్ వైజ్గా చెప్పుకుంటా వెళ్తున్నానండి. అంటే గ్రూపులు అంతా కూడా ఒక సిస్టమేటిక్గా నేను వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి అవకాశం, ఈ అవకాశం ఉన్నప్పుడే నువ్వు ఉపయోగించుకో, నువ్వు వినియోగించుకో. అవకాశం కోల్పోయిన తర్వాత సో మనం లాభం లేదు కదా. ఇది ఆలోచన చేసుకోండి. స్పెషల్ DSC వాళ్ళకి, స్పెషల్ DSC వాళ్ళు SGTనే SCని అయితే కనుక వీళ్ళకి 2 రోజుల్లో బ్యాచ్ స్టార్ట్ చేస్తా, దాంట్లో డౌట్ లేదు. కొత్త సిలబస్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద బైలింగ్వల్లో వీళ్ళకి చక్కగా నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. మీకు రాష్ట్రంలో ఇంతవరకు ఎక్కడ స్టార్ట్ చేయలే, అది మొదటిసారిగా రత్నం సార్ స్టార్ట్ చేస్తున్నాడు. గుర్తు.